ఈరోజు నువ్వు వస్తే నీ దగ్గర అన్న మాట్లాడతాడు, నువ్వు రాకపోతే మన వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోతాడబ్బా. అరే ఒక రెండు నిమిషాలు లేట్ అయిపోతే వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయే నాయకుడు వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోని బా. అలాంటి నాయకులు మనకొద్దు. ఇరవై నాలుగు గంటలు కాంగ్రెస్ అని చెప్పుండి జీవితాంతకాలము కాంగ్రెస్ కండువాలను నమ్ముకొని ఉండే వ్యక్తి ఒక్కరు చాలు. అందరు మహిళలు ఆలోచన చేయండి. నేను బిడ్డలాగా నేను పనిచేసుకుంటాను, ఒక తమ్ముడులాగా పనిచేసుకుంటాను, ఒక అన్న చెల్లెలకి ఒక అన్నదమ్ముడైతాను, తప్పకుండా ప్రతి ఒక్కరికి సేవ చేసుకొని చూపిస్తాను. రెండు వేల ఐదు వందల కోట్లు వీళ్ళు ఏం చేసినారో తెలీదు. ఈ రెండు వేల ఐదు వందల కోట్లు తప్పకుండా పలమనేరు ప్రతి ఇంటి అభివృద్ధికి నేను పాటుపడతానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో పలమనేరు సూర్యుడు. మన శంకరన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమి నవానైతాడు, పీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన శంకరన్న పలమనేరుకు పండగ తెస్తాడు. రాజన్న ఎత్తిన జెండా, షర్మిలమ్మ అండాదండా, మన కోసం యుద్ధం జయ్యా సిద్ధమాయే శంకరన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో పలమనేరు సూర్యుడు. మన శంకరన్న నిగ్గదీసి అడిగే మనగాడు.